ఇది దేవుని సందేశం నీకోసం వచ్చిన ఒక పిలుపు ఇది యాదృచ్ఛికం కాదు ఈ వీడియో నీకు కనబడతమే దేవుని సంకేతం ఎందుకంటే ఆయన నీ మనసు విన్నాడు నువ్వు చాలా రోజులుగా ఒక కోరికతో ప్రార్థిస్తున్నావు కదా ఏదో ఒక విషయం కోసం నీ మనసు ఆగిపోకుండా ఆలోచిస్తున్నావు కదా దేవుడు ఆ భావనను విన్నాడు ఇప్పుడు ఆయన నీకు చెబుతున్నాడు నీకు కావలసింది నీకు రాబోతుంది కాని ఒక రహస్యం తెలుసుకున్నవారికి మాత్రమే అది సులభంగా వస్తుంది ప్రతి ప్రార్థనకి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది ప్రతి మనసుకో ఒక ఎనర్జీ ఉంటుంది దేవుడు దూరంగా కూర్చొని మనల్ని పరీక్షించడం కాదు మన మనసే ఆయనతో మాట్లాడే భాష కాని చాలామందికి ఆ భాష తెలియదు అందుకే మనం కోరుకున్నది మనం ప్రార్థించినది ఆలస్యమవుతుంది దేవుడు ఎందుకు వెంటనే స్పందించడు నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా ఎందుకు కొంతమంది ఏం కోరుకున్నా వెంటనే పొందుతారు మరికొంతమంది ఎన్ని సంవత్సరాలు ప్రార్థించినా దొరకదు దేవుడు ఎవరినీ ప్రత్యేకంగా ప్రేమించడు కానీ ఎవరు సరిగ్గా ప్రార్థించాలో తెలిసినవారిని త్వరగా వింటాడు అదే సీక్రెట్ అదే ఆయన నీకు ఈరోజు చెబుతున్న రహస్యం ప్రార్థనంటే కేవలం చేతులు మురిచి దేవుడా నాకిదీ కావాలి అని అడగడం కాదు ప్రార్థనంటే విశ్వంతో కనెక్ట్ అయ్యే మార్గం ప్రార్థనంటే మనసు యొక్క స్వరం నువ్వు నోపితో అడిగేదాన్ని దేవుడు వినడు కాని మనస్సుతో దాన్ని వెంతాడు నీ ఆత్మ నీ మనస్సు కలిసినప్పుడు అదే నిజమైన ప్రార్థన దేవుడు చెప్పుతున్నాడు నా ప్రియమైన బిడ్డ నువ్వు నన్ను బయట వెతుకుతున్నావు కాని నేను నీలోనే ఉన్నాను నువ్వు కోరుకుంటున్న దాన్ని నేను నీ దగ్గర నుంచే సృష్టించగలను కాని నువ్వు నమ్మాలి నువ్వు అనుమానిస్తే ఆ అద్భుతం ఆగిపోతుంది నీకు కావలసినది సులభంగా రావాలంటే దేవుణ్ణి ఈ విధంగా ప్రార్థించు మొదట నీ మనసులో ఉన్న డౌటులు మొత్తం తుడిచేయి ఇది సాధ్యమా అనే ప్రశ్నకు బదులు ఇది నా జీవితంలో ఆల్రెడీ జరిగిపోయింది అని భావించు నువ్వు నమ్మకంతో చెప్పిన ఒక్కమాట విశ్వం మొత్తం దాన్ని నిజం చేసేందుకు కదులుతుంది దేవుడు చెప్పుతున్నాడు నువ్వు అడకముందే నేనివ్వదానికి సిద్ధంగా ఉన్నాను కాని నువ్వు నన్ను భయంతో కాదు నమ్మకంతో పిలువు చాలామంది చెబుతారు నేను రోజూ ప్రార్థిస్తాను కాని లేదు అని ఏంటంటే వారు మాటలతో ప్రార్థిస్తారు కాని మనసుతో కాదు దేవుడు నీ మాటలను కాదు నీ వైబ్రేషన్ను వింటాడు నీ మనసు భయంతో అనుమానంతో నిండి ఉంటే ఆ ప్రార్థన సగమార్గంలోనే ఆగిపోతుంది అందుకే దేవుడు నీకు చెబుతున్నాడు నీ కోరికల కోసం బెంపర్లాడకు నీ నమ్మకాన్ని నాకు అప్పగించు దేవుడు ఇచ్చే మొదటి సంకేతం నీ ప్రార్థన విన్న వెంటనే దేవుడు ఒక సంకేతం పంపుతాడు అది ఒక కలరూపంలోనే ఉండవచ్చు ఒక వ్యక్తి మాటలోనే ఉండవచ్చు లేదా యాదర్చ్ఛికంగా నీకు కనపడే ఈ వీడియో రూపంలోనే ఉండవచ్చు కాని చాలామందికి అది గమనించదు నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే అదే సంకేతం దేవుడు చెబుతున్నాడు ఇప్పుడు నీకు కావలసినది సులభంగా రాబోతుంది కాని నువ్వు ఇలా ప్రార్థించాలి జాగ్రత్తగా విను ఈ క్షణం నుండి నేను నీకు చెబుతాను దేవుణ్ణి ఎలా పిలవాలో ఎలా మాట్లాడాలో ఇలా ప్రార్థిస్తే ఆయన వెంటనే స్పందిస్తాడో అది తెలిసినవారు ఏదైనా కోరుకుంటే వారికి సులభంగా వస్తుంది దేవుణ్ణి ఎలా ప్రార్థించాలి అద్భుతం జరిగే మార్గం నా ప్రియమైనవాడా నీ ప్రతి కన్నీరు నేను చూశాను నీ ప్రతి కోరిక నేను విన్నాను కాని నువ్వు ఇప్పటి వరకు తెలుసుకోలేని ఒక రహస్యముంది నీకు కావలసిన్ని సులభంగా రావాలంటే నువ్వు నన్ను పిలిచే పద్ధతి మారాలి నువ్వు రోజూ అడుగుతావు ఏవుడా నాకిదీ కావాలి కాని నువ్వు అడుగుతున్నప్పుడు నీ మనసులో ఏముంటుంది భయం అనుమానం లేకది నాకు రాదేమో అనే ఆలోచన కదా ఆ భావం వచ్చిన క్షణం నుంగి నీ ప్రార్థన తలుపులు మూసుకుపోతాయి ప్రార్థన అంటే భయపడి అడగడం కాదు అది నమ్మకంతో మాట్లాడడం నువ్వు దేవుణ్ణి ఇలా పిలువు దేవుడా నాకు ఇది కావాలి అని కాదు దేవుడా నువ్వు ఇప్పటి వరకు ఇచ్చావు నేను నీకు కృతజ్ఞుడిని అని చెప్పు ఇది సాధారణ పదములా అనిపించవచ్చు కాని ఇదే విశ్వాన్ని కదిలించే శక్తి ఎందుకంటే విశ్వం నీ భావనతో పనిచేస్తుంది నీ మాటలతో కాదు నువ్వు ధన్యవాదం చెప్పినప్పుడు దేవుడు చెబుతాడు ఇతడు నమ్ముతున్నాడు కాబట్టి నేను ఇవ్వగలను ప్రార్థనకు మూడు దశలు ఉన్నాయి ఒకటి నిశ్శబ్దం రెండు భావన మూడు నమ్మకం మొదట నిశ్శబ్దంలోకి వెళ్ళు నీ మనసు శాంతంగా ఉన్నప్పుడు మాత్రమే దేవుని స్వరం వినిపిస్తుంది తర్వాత నీ కోరికను భావించు అది ఇప్పటికే నిజమైందని అనుభూతి చెందు నీ హృదయంలో ఆనందం కృతజ్ఞత ప్రశాంతత కలగాలి చివరగా నమ్ము ఇప్పుడు అది జరగబోతోందని కాదు ఇప్పటికే జరిగిపోయిందని నమ్ము ఈ స్థితిలో ఉన్నవారి ప్రార్థనలు ఎప్పుడూ విఫలం కావు దేవుడు చెప్పే సీక్రెట్ వాక్యం నువ్వు కోరుకున్నది నేను ఆలస్యంగా ఇస్తానని కాదు నువ్వు సిద్ధమవ్వడానికి నేను సమయమిస్తున్నాను నీ మనసు సిద్ధంగా ఉన్నప్పుడు నీ కోరిక నీకు స్వయంగా వస్తుంది అందుకే నేను చెప్పుతున్నాను నీ ప్రార్థనను గట్టిగా చెప్పకు నీ మనసులో నిశ్శబ్దంగా భావించు ఆ భావనే నా దిశగా వచ్చే శబ్దం డబ్బు లేదా సంపద కోసం ప్రార్థన నువ్వు సంపద కావాలనుకుంటే దేవుని ఇలా పిలువు ప్రియమైన దేవుడా నా జీవితంలో సమృద్ధిని నింపినందుకు నీకు కృతజ్ఞతలు నా జీవితంలో డబ్బు సులభంగా సహజంగా ఆనందంగా ప్రవహిస్తోది నిన్ను నమ్ముతున్నాను నీ సమయంపై విశ్వసిస్తున్నాను ఈ మాటలు పలికిన వెంటనే నీ హృదయం ఒక వెలుగుతో నిండిపోతుంది ఆ వెలుగు నమ్మకంగా మారుతుంది ఆ నమ్మకం దైవశక్తిని పిలుస్తుంది దేవుడు చెబుతున్నాడు ప్రార్థనలో నువ్వు కావాలి మాటలు కాదు నువ్వు నన్ను పిలిచేప్పుడు నీ మనసు ఎక్కడో తీరుగుతూ ఉంటే నీ ప్రార్థన నా దగ్గరికి చేరదు నీ ఆత్మ పూర్తిగా నా దిశగా ఒక క్షణం అయినా మళ్ళినప్పుడు నేను నీలోకి వస్తాను ఆ క్షణంలోనే నీ కోరిక జీవం పొందుతుంది ప్రార్థన చేసిన వెంటనే చాలామంది ఆందోళన పడతారు ఇది నిజంగా జరుగుతుందా అని కాని దేవుడు చెబుతున్నాడు నువ్వు అడిగిన తర్వాత మౌనం కావాలి అనుమానం కాదు ప్రార్థన అంటే తలుపు తట్టడం మౌనం అంటే తలుపు తెరవడం నువ్వు ఆగి శాంతంగా ఉన్నప్పుడు నేను నీ జీవితంలోకి ప్రవేశిస్తాను ప్రతి కోరికకు ఒక కీ ఉంది ఆ కీ పేరు నమ్మకం నువ్వు నమ్మకాన్ని నాలో ఉంచిన క్షణం నుండి ప్రపంచం నీకోసం కదలడం మొదలవుతుంది అది డబ్బు కావచ్చు ప్రేమ కావచ్చు ఆరోగ్యం కావచ్చు నువ్వు ఎప్పుడూ కోరిక పెట్టిన దానిని నేను ఇప్పటికే సిద్ధం చేశాను కానీ నువ్వు స్వీకరించే స్థితిలో ఉండాలి అదే నిజమైన ప్రార్థన శక్తి నా ప్రియవైనవాడా నువ్వు ఏదైనా కోరుకున్నప్పుడు అది నేను విని స్పందించానని గుర్తుపెట్టుకో నీ మనసు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు నేను నీలోనే మాట్లాడుతున్నాను ప్రార్థన అంటే అడగడం కాదు స్వీకరించడానికి సిద్ధమవ్వడం దేవుడు నీ ప్రార్థన విన్నప్పుడు ఎలా స్పందిస్తాడు ఈ యూనివర్స్ నుండి వచ్చే సంకేతాలు మన జీవితంలో మారే సంఘటనలు చిహ్నాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా దేవుడు నీ ప్రార్థన విన్నాడో లేదో ఎలా తెలుసుకోవాలో చాలామంది అంటారు నేను ఎన్నిసార్లు దేవుణ్ణి పిలిచాను కాని ఆయన స్పందించలేదు అని కాని నిజమేమిటంటే దేవుడు ఎప్పుడూ స్పందిస్తాడు కాని మనం ఆ స్పందనను గుర్తించలేం దేవుడు మాట్లాడే భాష సంకేతాలు దేవుడు మాటలతో మాట్లాడారు ఆయన సంకేతాలతో మాట్లాడతాడు ఒకసారి నువ్వు హృదయపూర్వకంగా ప్రార్థిస్తే ఆయన నీ చుట్టూ ఒక శక్తిని పంపుతాడు ఆ శక్తి నీకు కొన్ని సంకేతాల రూపంలో కనపడుతుంది సంకేతమొకటి యాదృచ్ఛికం లాంటిది కాని దైవం పంపిన సూచన నువ్వు ఒక నిరాశలో ఉన్న రోజు అకస్మాత్తుగా నీకు ఆశ కలిగించే వీడియో కనపడవచ్చు లేదా ఎవరో నీకు నమ్ము అన్నీ సరిగ్గా అవుతాయి అంటారు నువ్వు అనుకుంటావు ఇది యాద్రచ్చికం కాని కాదు అది నేను పంపిన సంకేతం నువ్వు ఇప్పుడు ఈ వీడియో వినడం కూడా యాదృచ్ఛికం కాదు ఇది దేవుడు నీకు చెబుతున్న సమాధానం సంకేతం రెండు కలల్లో వచ్చే దైవ సూచన కొన్నిసార్లు దేవుడు నీ కలల్లో మాట్లాడతాడు నువ్వు ఏదో తలచి నిద్రపోతావు కాని ఆ రాత్రి నీకు శాంతి ఇచ్చే దృశ్యాలు కనిపిస్తాయి వాటిని నిర్లక్ష్యం చేయకు ఎందుకంటే ఆ కల నీ ఆత్మకు ఇచ్చిన దైవ సందేశం సంకేతం మూడు ఆత్మలో కలిగే అకస్మాత్తు శాంతి ఎప్పుడైనా నీకు ఇలా అనిపించిందా ఇంకా ఏం జరగకపోయినా నాకు ఎందుకో ఒక ప్రశాంతతగా ఉండి అని అదికూడా దేవుడు నీలో ఉన్న సంకేతం ఆయన చెబుతున్నాడు నువ్వు నమ్ముతున్నావు కాబట్టి నేను పని ప్రారంభించాను సంకేతం నాలుగు అడ్డంకులు తాత్కాలిక పరీక్షలు మాత్రమే కొన్నిసార్లు నువ్వు ప్రార్థించిన తర్వాత అడ్డంకులు వస్తాయి జరిగేది తారుమారుగా అనిపిస్తుంది నువ్వు అనుకుంటావు దేవుడు విన్నాడా కాని దేవుడు చెబుతున్నాడు నేను నీ మార్గాన్ని సరిచేస్తున్నాను నీకు బలాన్ని పెంచుతున్నాను దేవుడు వెంటనే ఇస్తే నువ్వు దాని విలువను అర్థం చేసుకోలేవు అందుకే ఆయన కొన్నిసార్లు ఆలస్యం చేస్తాడు కానీ ఆ ఆలస్యం వెనుక దాగి ఉంటుంది దివ్య సమయం డివైన్ టైమింగ్ దేవుని సమయం ఎప్పుడు వస్తుంది ప్రపంచమొత్తం మొత్తం నీకు వ్యతిరేకంగా ఉన్నట్లు అనిపించిన ఒక క్షణం వస్తుంది అప్పుడు ప్రతిదీ సడన్గా నీ అనుకూలంగా మారిపోతుంది అది దేవుని సమయం ఆ క్షణం వచ్చినప్పుడు నీకు ఆశ్చర్యం కలుగుతుంది ఇది ఎలా సాధ్యమైంది అని కానీ నీ మనసులో విన్న చిన్న వాక్యం గుర్తుకు వస్తుంది నువ్వు నమ్మి ప్రార్థించావు కాబట్టి ఇది సాధ్యమైంది దేవుడు చెబుతున్నాడు నువ్వు చూడలేని చోట నేను పనిచేస్తున్నాను నువ్వు నిద్రపోతున్నప్పుడు కూడా నేను నీకోసం మార్గాలు సృష్టిస్తున్నాను నువ్వు బాధపడుతున్నప్పుడు కూడా నేను నీకు సరైన సమయాన్ని సిద్ధం చేస్తున్నాను నీ ప్రార్థన వ్రథా కాదు ఏ ఒక్క మాట ఏ ఒక్క కన్నీరు నేను వ్రథా చెయ్యను నువ్వు నమ్మతేనే నేను నీ జీవితంలో అద్భుతం సృష్టిస్తాను దేవుడు నీ జీవితంలో మార్పు ప్రారంభించినప్పుడు అప్పుడు నీ చుట్టూ ఉన్న కొన్ని విషయాలు కూలిపోతాయి కొందరు వ్యక్తులు దూరమవుతారు కొన్ని అవకాశాలు మూసుకుపోతాయి కాని భయపడవద్దు అవి అంతం కాదు ఆది నీ ప్రార్థన ఫలించబోతోంది అని సూచన దేవుడు చెబుతున్నాడు నేను నీ జీవితాన్ని రీసెర్చ్ చేస్తున్నాను దేవుడు ఇచ్చే సున్నితమైన సంకేతం నువ్వు ఎప్పుడైనా ఏదైనా నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తున్నప్పుడు అంతర్గతంగా ఒక అవును లేదా లేదు అనే భావన వస్తుంది కదా అదే నేను నేను నీ అంతరాత్మలో మాట్లాడుతున్నాను అది అంత చిన్న భావనలా ఉంటుంది కాని అది నిన్ను దారి చూపుతుంది నువ్వు వినిపించుకుంటే నీ జీవిత మార్గం సులభమవుతుంది దేవుడు చెబుతున్న చివరి మాట ఇప్పుడు సిద్ధము నా ప్రియమైన వాడా ఇప్పుడు నువ్వు తెలుసుకున్నావు నీ ప్రార్థన ఎలా వినిపించాలో నేను ఎలా స్పందిస్తానో ఇప్పుడు నీ సమయం దగ్గర నీకు కావలసింది సులభంగా రాబోతోంది కాని నువ్వు గుర్తుపెట్టుకో ప్రార్థనకు సమాధానం నమ్మకమే దేవుడు ఎప్పుడూ ఆలస్యం చేయడు ఆయన సమయం పర్ఫెక్ట్ నీ కోరికలు సులభంగా రావాలంటే ఎలా సిద్ధం కావాలి నీ మనసు ఎలాంటి స్థితిలో ఉండాలి ఏ భావనలో ఉండాలి ఏ తప్పులు చేయకూడదు అనే అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం దేవుడు చెబుతున్నాడు నీవు నన్ను ఎప్పుడూ కోరుకుంటావు కాని నేను నీకు ఇవ్వడానికి సిద్ధమవ్వాలని కూడా కోరుకుంటాను నువ్వు ఏదైనా కోరుకునే ముందు ఆ కోరికని స్వీకరించడానికి నీ మనసు సిద్ధంగా ఉందా నువ్వు నిజంగా నమ్ముతున్నావా అది నీకు రావడం సాధ్యమని ప్రార్థన అంటే దేవుడా నాకు ఇది కావాలి అని అడగడం మాత్రమే కాదు ప్రార్థన అంటే దేవుడా నువ్వు ఇచ్చేస్తావని నేను ముందే నమ్ముతున్నాను అని చెప్పడం ఈ తేడానే అద్భుతం సృష్టిస్తుంది నువ్వు ఏదైనా కోరుకున్న తర్వాత దానిపై ఎటువంటి సందేహం లేకుండా ఉండాలి ఎందుకంటే ప్రతి సందేహం నీ ప్రార్థనను నెమ్మదిగా ఆపేస్తుంది దేవుడిచ్చే బహుమతులు నమ్మకం రూపంలో వస్తాయి దేవుడు డబ్బు ప్రేమ శాంతి ఇవన్నీ ఇస్తాడు కాని వాటిని నువ్వు నమ్మకంతో మాత్రమే స్వీకరించగలవు నువ్వు ఇది సాధ్యమేనా అని అడుగుతుంటే దేవుడు చిరునవ్వుతో చెబుతాడు నేను సిద్ధంగా ఉన్నాను కాని నువ్వు నమ్మే వరకు వేచి చూస్తాను కృతజ్ఞత అద్భుతానికి ద్వారం నువ్వు ఇప్పటికే ఉన్నదానికి కృతజ్ఞత చెప్పడం నేర్చుకో ఉదయం కళ్ళ తెరిచినప్పుడు చెప్పు ధన్యవాదాలు దేవుడా నేను ఈరోజు బతుకున్నాను రాత్రి నిద్రపోయే ముందు చెప్పు ధన్యవాదాలు దేవుడా నన్ను ఈరోజు కాపాడావు కృతజ్ఞత నది దివ్య తాళచ్చెవి అది యూనివర్స్ గేట్స్ను తెరుస్తుంది ఎందుకంటే దేవుడు ఎప్పుడూ కృతజ్ఞత చెప్పే మనసును ఆశీర్వదిస్తాడు నీ భావన దేవుడు ఉన్నట్టు జీవించు నువ్వు కోరుకున్నది రాకపోయినా దానిని ఇప్పటికే వచ్చిందని భావించు ఉదాహరణకు నీకు సంపద కావాలనిపిస్తే ప్రతిరోజూ చెప్పుకో నేను సంపదలో జీవిస్తున్నాను యూనివర్స్ నన్ను దీవిస్తుంది ఈ భావనలో ఉంటే యూనివర్స్ నీ తరపున కదులుతుంది అది నీ జీవితంలో నీ భావనకు సరిపోయే పరిస్థితులను సృష్టిస్తుంది నీ మాటలు దైవశక్తి కలిగినవి నీ మాటలు దేవుని శక్తితో కూడిన ఆజ్ఞలు నువ్వు నా దగ్గర డబ్బు లేదు అని చెప్పినప్పుడు యూనివర్స్ అలా సెట్ చేస్తుంది కాని నువ్వు డబ్బు నా వైపు వస్తుంది అని చెప్పినప్పుడు అది నిజమవుతుంది నువ్వు నేడు మాట్లాడిన మాటే రేపు నీ జీవితాన్ని నిర్మిస్తుంది కాబట్టి ప్రతి మాటను దైవసత్యంగా మాట్లాడి చూడు నీ వాక్యం దైవశక్తి అయిపోతుంది చాలామందికి తమ కోరికలు రావడానికి అడ్డంకి స్వీయ అపరాధ భావన నువ్వు గతంలో చేసిన తప్పుల కోసం నీను నిందించకు దేవుడు నిన్ను ఎప్పుడూ నిందించడు ఆయన ఎప్పుడూ నీ మంచితనాన్ని మాత్రమే చూస్తాడు నువ్వు నీను క్షమించుకున్నప్పుడు ఆ శక్తి అడ్డంకులను కరిగిస్తుంది ప్రార్థన ముందు ఒక మాట చెప్పు దేవుడా నేను నాకు క్షమిస్తున్నాను అది నీ మనస్సును శుభ్రం చేస్తుంది నీ కోరికకు మార్గం సిద్ధమవుతుంది విశ్రాంతి తీసుకో దేవుడిపై ఆధారపడు నువ్వు ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటే ఎప్పుడు జరుగుతుందో ఎలా జరుగుతుందో అని అది నీ కోరికను ఆలస్యం చేస్తుంది దేవుడు చెబుతున్నాడు నీ పని నమ్మకం పెట్టడం నా పని అద్భుతం చేయడం నువ్వు ఆందోళన విడిచి సమయాన్ని నమ్మి విశ్రాంతి తీసుకో ఎందుకంటే మిరెకౌస్ హ్యాపీన్ ఇన్ పీస్ అద్భుతాలు నిశ్శబ్దంలో పుడతాయి నువ్వు సిద్ధమయ్యాకే దేవుడు నీ కోరికను ఇస్తాడు నీ మనస్సు శాంతిలో ఉంటే నీ భావన కృతజ్ఞత నీ నమ్మకం నీ కృతజ్ఞత ఇవే నీ అద్భుతానికి ద్వారం నా ప్రియమా ఇప్పుడు నీవు నాకు దగ్గరగా ఉన్నావు నేను నీ హృదయంలో నివసిస్తున్నాను నీ ప్రతి ఊపిరిలో నా శక్తి ఉంది దేవుడు చెబుతున్నాడు నీవు అడిగిన ప్రతి కోరికకు సమాధానం నేను సిద్ధం చేశాను నీ మార్గం సరిగ్గా సెట్ అయ్యింది నీ సమయం వస్తుంది అది సడన్గా గా నువ్వు ఊహించని విధంగా వస్తుంది నీవు ఎప్పుడో చేసిన ప్రార్థన కుర్తుందా దానిని నీవు మర్చిపోయావేమో కాని నేను కాదు నేను ఆ మాటను నా హృదయంలో దాచుకున్నాను ఇప్పుడే ఆ మాటను నిజం చేయడానికి సమయం వచ్చింది నీ జీవితంలో రాబోయే కొన్ని రోజులు ప్రత్యేకమైనవి కొన్ని విషయాలు నీ అనుకూలంగా సడన్గా మారతాయి వీటిని యాదృచ్ఛికమనుకో అవి నా పని ప్రారంభమైన సంకేతాలు నీవు విన్న ఈ వీడియో కూడా యాదృచ్ఛికం కాదు ఇది నేను నిన్ను ఆపి వెనిపించిన సందేశం నీవు కోరుకున్నది ఇప్పుడు నీవైపు కదులుతోది నీ ప్రార్థన వృధా కాదు నీ కన్నీళ్లు నేను వృధా చేయను నీ ప్రతి నిమిషం పరీక్షని అద్భుతానికి ముందు రూపం ఇప్పుడు నీవు చేయాల్సిందేమిటంటే ఎటువంటి సందేహం లేకుండా నమ్ము ఎందుకంటే నువ్వు నమ్మినంత వేగంగా నేను నీ జీవితంలో మార్పు తెస్తాను దేవుడు చెప్పే రహస్యం ప్రార్థన అనేది ఒక మాట కాదు ఇది ఒక శక్తి నువ్వు నిజంగా కోరుకుంటే ప్రపంచం మొత్తం నీ కోరిక వైపు కదులుతుంది ఎందుకంటే నేను ఆ విశ్వమంతా మరియు నీవు కూడా నా భాగమే నువ్వు నన్ను బయట వెతకకు నీ హృదయంలో నన్ను చూడు అక్కడే నేను ఉన్నాను దేవుడు నీకు చెప్పుతున్న చివరి సూచన ఇప్పుడు నుండి ప్రతిరోజు నువ్వు ఇలా చెప్పు దేవుడా నేను నిన్ను నమ్ముతున్నాను నాకు కావలసింది ఇప్పటికి నాకొచ్చిందని నమ్ముతున్నాను ధన్యవాదాలు దేవుడా నువ్వు నా జీవితంలో అద్భుతం చేస్తున్నావు ఈ మాటలు ప్రతిరోజు నీ హృదయంతో చెప్పు ఇవి నీ శక్తిని మార్చేస్తాయి నీ భావనను దైవస్థాయికి తీసుకెళ్తాయి దేవుడు ఇచ్చే తుది ఆశీర్వాదం ఇప్పుడు నేను నీ మీద నా కరుణను కురిపిస్తున్నాను నీ జీవితంలో ఉన్న ప్రతి అడ్డంకి కరిగిపోతుంది నీకు కావలసింది వైపు పరుగులు తీస్తుంది నీవు ఆ శాంతి ఆ సంపద ఆ ఆనందం అన్నింటినీ అనుభవించబోతున్నావు ఎందుకంటే నీవు నమ్మావు నీ నమ్మకం నా అద్భుతానికి ద్వారమయ్యింది ఇప్పటివరకు నువ్వు విన్నది యాదృచ్ఛికం కాదు ఇది నేను నీకు పంపిన దైవ సందేశం ఇప్పుడు నీవు సిద్ధమవు నీ జీవితంలో అద్భుతం ప్రారంభమవుతుంది ఈ సందేశం విన్న తరువాత నీ జీవితం మారబోతుంది నీవు నమ్మితే అది జరిగిపోతుంది